ఇదైతే బాగా ప్లెయిన్గా ఉంది.
చాలా కనిపిస్తారు రోడ్ల మధ్యలో.
మధ్య బాగా వచ్చే వెహికల్స్ వచ్చేకి జనాలకి పార్కింగ్.
ఒకసారి మన డంపింగ్ యార్డు తర్వాత ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. ఒకసారి కంట్రోల్ చేసుకోవాలి. లోకల్ వార్డు వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ అని చెప్పేసి. ఇటువైపు ఇటువైపు రోడ్ ఉందా లేకపోతే ఇది
లేదు సార్, అది కెనాల్.
జనరల్గా ఇది ఎక్కడున్నారు? ఆ, ఎక్కడ ఉన్నారు మన విఐపి టెంట్ తర్వాత టాయిలెట్లు? Is a likelihood of uh, visit of uh, Honorable C M to any of the office. Okay. So ఒకటి ప్రోగ్రాంలో భాగంగానే, because ఈ ప్రోగ్రామ్ ఏంటంటే స- ఆ, స్వచ్ఛాంధ్ర డే ఎవ్రీ థర్డ్ సాటర్డేని స్వచ్ఛాంధ్ర డే కింద గవర్నమెంట్ డిక్లేర్ చేస్తూ ఉంది. ఆ ప్రో ఆ భా ఆ దాంట్లో భాగంగా ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది కాబట్టి, so Honorable C M may visit some of the offices also. So అన్ని ఆఫీసెస్ కూడా ఇమీడియట్గా ఇంటర్నల్గా, అంటే ఫైల్స్ దగ్గర నుంచి, రూమ్స్ దగ్గర నుంచి క్లీన్ చేసుకోవటం, అట్లా at the same time the public office premises కూడా. సో ఆర్డీఓ గారు, okay, so tomorrow we'll have a detailed meeting. So we'll we'll get more and more clarity by tomorrow afternoon. So but meanwhile you be on your work. You know you know C M program మీకు this may be fifth or sixth or maybe some officers maybe it's more than ten times might have attended. So మీ యాక్టివిటీస్లో మీరు more or less last time ఏవైతే ఆఫీసర్స్కి డ్యూటీస్ ఎంట్రస్ట్ చేసామో అవే డ్యూటీస్ ఉంటాయి. You start working on it. So మాన్ టీమ్ తోటి మీరు కోఆర్డినేట్ చేసుకోండి. So you will be taking care of the dais arrangements, venue arrangements అని. సో మాన్ టీమ్ కూడా రేపు మార్నింగ్ వెన్యూ దాటిన తర్వాత అక్కడ ఉన్నారు సార్, అక్కడికి వెళ్దామంటే మళ్ళీ అది వెళ్ళటం రావటం అంత ఇబ్బంది అవుతుంది. We will go if necessary.
మనం మనకు కాలేజ్ ఉంది కదా, కాలేజీ పోయే ముందునే ఈ పక్క.